ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం సూరా అల్ అలఖ్ యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్స్ కూడా పెట్టండి. ఖురాన్ షరీఫ్లో తొంభై ఆరవ సూరా అల్ ఖలఖ్. ఈ సూరాలో మొత్తం పంతొమ్మిది ఆయతులు ఉన్నాయి. ఈ సూరా మక్కాలో అవతరణ జరిగింది. ఈ సూరా యొక్క మొట్టమొదటి భాగం ఇది ఖురాన్లో మొట్టమొదట అవతరించిన వహీ. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇఖ్రా బిస్మి రబ్బికల్లజీ ఖలఖ్. ఇది ఖురాన్లో మొదటి వచనం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హీరా గృహలో ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు జిబ్రాయిల్ అలైహిస్సలాం వచ్చి ఇలా అన్నారు, ఇఖ్రా, చదువు అని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధానం ఇచ్చారు, నేను చదవలేను. జిబ్రాయిల్ అలైహిస్సలాం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి గట్టిగా పట్టుకొని మూడు సార్లు ఇలా చెప్పారు. ఇది మానవ జాతికి జ్ఞానం ఆరంభంను సూచిస్తుంది. అల్లా పేరుతో చదువు అంటే జ్ఞానం, విద్య అన్నీ అల్లా ఆశీర్వాదంతోనే జరగాలి ఇన్షా అల్లా. ఈ వీడియోలో మనం మొదటి ఆయత్ యొక్క వివరణ పూర్తిగా తెలుసుకుందాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వహీ వచ్చే ముందు మక్కాలోని హీరా పర్వతంలోని గృహలో ఒంటరిగా ధ్యానం చేసేవారు. అక్కడ ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సృష్టి గురించి, అల్లా గురించి ఆలోచించేవారు. సమాజంలోని పాపాలు, విగ్రహ ఆరాధనలు, అన్యాయం చూసి విచారించేవారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఒక రాత్రి రంజాన్ నెలలో, అది మంగళకరమైన రాత్రి, చాలా ప్రధానమైన రాత్రి, చాలా శుభ శుభకరమైన రాత్రి. ప్రవక్త హీరా గృహలో ఉన్నప్పుడు ఒకసారి ఒక దూత జిబ్రహీల్ అలైహిస్సలాం ఆయన ముందుకు వచ్చారు. జిబ్రహీల్ అలైహిస్సలాం గారు ఇఖ్రా అని అన్నారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేను చదవలేను అని అన్నారు. జిబ్రహీల్ గారు ప్రవక్త ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మూడు సార్లు గట్టిగా కౌగిలించుకొని ఇలా అన్నారు, ఇఖ్రా, పఠించు నీ ప్రభు పేరుతో అని. ఆ సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆయన భయంతో వణికిపో వణికిపోతూ గృహ నుండి బయటికి వచ్చి ఇంటికి బయలుదేరారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ భార్య ఖదీజా బింతే ఖువైలిద్ రజియల్లాహు తాలా అన్హా గారి వద్దకు వచ్చి ఇలా అన్నారు, జమ్మిలోని జమ్మిలోని దుప్పటితో కప్పు అని. ఆమె ఖతీజా రజియల్లాహు తాలా అన్హా దుప్పటితో కప్పి ప్రశాంతం చేశారు. ఆయన ప్ర ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జరిగిందంతా ఖతీజా రజియల్లాహు తాలా అన్హా గారికి వివరించారు. ఖతీజా రజియల్లాహు తాలా అన్హా ఇలా ఇలా అన్నారు, అల్లా మిమ్మల్ని ఎన్నుకున్నారు, అవమానించలేదు. ఎందుకంటే మీరు బంధువులను ఆదరించారు, పేదలను సహాయం చేశారు, నిజం మాట్లాడారు, బలహీనులను రక్షించారు. అంటే ఖతీజా రజియల్లాహు తాలా అన్హా ప్రవక్త గారి మంచితనం, నిజాయితీని ఈ సంఘటనలో చెప్పారు. తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖతీజా రజియల్లాహు తాలా అన్హా గారు వర్ఖా ఇబ్నే నౌఫల్ వద్దకు వెళ్ళారు. వర్ఖా ఇబ్నే నౌఫల్ ఒక క్రైస్తవ వృద్ధ పండితుడు. ఈయన ఇంజిల్ గ్రంథం గురించి పూర్తిగా తెలిసిన వారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కథ విన్న తర్వాత అతను ఈ విధంగా అన్నారు, అతను అతను జిబ్రయీలే. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈసా అలైహిస్సలాం మరియు మూసా అలైహిస్సలాం వద్దకు పంపిన దూతని మీ వద్దకు పంపారు. నీ ప్రజలు నిన్ను తరిమి వేస్తారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆశ్చర్యంగా అడిగారు, వారు నన్ను తరిమి వేస్తారా అని. వర్ఖా బిన్ నౌఫూన్ ఇలా చెప్పారు, అవును, నీ నీవు వహీ తీసుకువచ్చే వ్యక్తివి కాబట్టి నీ ప్రజలు నిన్ను వ్యతిరేకిస్తారు. కానీ నేను బ్రతికి ఉంటే తప్పకుండా నీకు సహాయం చేస్తాను. కొద్ది రోజుల తర్వాత వర్ఖా బిన్ నౌఫూన్ చనిపోయారు. మొదటి వహీ ఆగిపోయింది. కొంతకాలం వహీ రావడం ఆగిపోయింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బాధతో ఉండిపోయారు. తర్వాత మళ్ళీ అల్లా జిబ్రయీల్ అలైహిస్సలాం గారిని రెండవ వహీ ఇచ్చి పంపారు. అది యా హయ్యువల్ ముదస్సిర్, సూరా అల్ ముదస్సిర్, ఓ దుప్పటి కప్పుకున్నవాడా, లేచి ప్రజలకు హెచ్చరించు. ఇది ప్రవక్తగా అధికారంగా నియమింపబడిన దశ. ఇది మొదటి ఆయత్ యొక్క పూర్తి వివరణ. ఇప్పుడు రెండవ ఆయత్ను చూద్దాం. ఖలఖల్ ఇన్సాన మిన్ అలఖ్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనిషిని రక్తపు ముద్దతో సృష్టిస్తాడు. అలఖ్ అంటే ఇక్కడ రక్తపు ముద్ద. ఇది గర్భంలో మొదటి దశ. రక్తపు చుక్క ముద్దలో ఉండే జిగురు పదార్థం నుండి సృష్టిస్తాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనిషిని. ఇది మనిషి తక్కువ స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదగడం అల్లాహ్ సుబ్హానహు వతఆలా శక్తికి సూచిస్తుంది. ఇఖ్రా వరబ్బుకల్ అక్రము. అల్లాహ్ అక్రమ్ అంటే అత్యంత దాతృత్వశీలుడు. అల్లాయే మనిషికి చదివే, రాసే, నేర్చుకునే శక్తిని ఇచ్చాడు. అల్లాహు అక్బర్. అల్లజీ అల్లమా బిల్ ఖలం, కలంతో బోధించాడు. అంటే రచనా పుస్త రచన పుస్తకాలు, విజ్ఞానం అల్లా ఇచ్చిన వరం. అల్లా మనిషికి జ్ఞానంతో పాటు ఇతర సృష్టుల కంటే ఎక్కువ ఉన్నతంగా ఇచ్చాడు. అల్లమల్ ఇన్సాన మాలం యాలం.
మనిషిని మనిషికి తెలివిని నేర్పించాడు. జ్ఞానం, విజ్ఞానం అన్నీ అల్లా అనుగ్రహం. అల్లా లేకుండా ఎవ్వరూ నిజమైన జ్ఞానాన్ని పొందలేరు. ఈ సూరా యొక్క వివరణ చాలా ఎక్కువగా ఉండడం వలన నేను ఇక్కడ ఐదు ఆయతుల గురించి అర్థము మరియు వివరణ చెప్పాను. మిగతా ఆయతుల గురించి ఇంకొక వీడియోలో చూద్దాము ఇన్షా అల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.